హలో అండి. నమస్తే అందరికీ. అందరు ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. వండడం అయితే అయిపోయింది. కానీ నేను వేయలేకపోతున్నాను. వేడి వేడిగా ఉండడం వల్ల శేఖర్ గారు వచ్చే వరకు ఉన్నాను. శేఖర్ గారు కూడా పాపం కాలిపోతుంది. అలాగే ఆగి ఆగి అయితే వేసాను. అయితేనండి ఈరోజు ఈ ప్రోగ్రామ్కి అయితే ఒకళ్ళు రిఫర్ చేశారండి. అదేనండి మా శైలజ సిఓ గారు అనమాట. మధురానగర్ యూపీహెచ్సిలో ఏఎన్ఎంకి ఆశాలకి హెడ్ అనమాట సిఓ గారు. ఆమె పరిచయం చేశారనమాట. ఎందుకనంటే నా వీడియోస్ చూస్తూ ఉంటారు, నేను చేసే కార్యక్రమాలకి నచ్చి మెచ్చి సుకన్య ఇట్లాగ నన్ను ఒకళ్ళ కన్సల్ట్ అయ్యారు అని చెప్పి రాఘవ సార్ అండి. రాఘవ గారు వాళ్ళ డాటర్ హ్యాపీ బర్త్డే అండి. కావ్య చందన, నువ్వు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మేమైతే మా సుకన్య గార్డెన్ నుంచి వీళ్ళ నుంచి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నువ్వేమనుకుంటున్నావో అవన్నీ జరగాలని అయితే మేమైతే కోరుకుంటున్నాం. ఈరోజు అందరు ఎంత హ్యాపీగా తిన్నారంటేనండి, ఎందుకంటే వీళ్ళకి సరిగా ఒక వన్ వీక్ నుంచి ఫుడ్ లేదండి. ఎందుకంటే ఇక్కడ బస్సులు పెట్టడం వల్ల మేము కూడా ఇక్కడ కాకుండా వేరే చోటగా ప్లేస్ మార్చామన్నమాట. అయితే ఈరోజు కావ్య చందన పేరు మీదుగా చూస్తున్నారు కదా, ఎంతమంది హ్యాపీగా వేడివేడిగా తిన్నారో. వాళ్ళందరికీ చెప్పానండి ఇలాగా బర్త్డే, వాళ్ళందరూ అయితే దీవించారు, విషెస్ చెప్పారండి. ఇదే కదండి మనం కోరుకునేది సాటి మనుషులుగా. ఇంకానండి ఇగో ఇంకా మూగజీవాలు కూడా అయితే వచ్చేస్తున్నాయి, మీకు పెడతాను ఉండండి అని అయితే అంటున్నాను అనమాట. ఇదే అండి, నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ అయితే ఇవ్వమని అయితే కోరుకుంటున్నానండి. మీ సుకన్య గార్డెన్.